రేపే మనకు కార్తీక అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ అని మన పండితులు కూడా చెప్తున్నారు. ఆదివారంతో అమావాస్య వస్తే దానికి చాలా శక్తి ఉంటుందని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు తప్పకుండా అండి, కొడుకులున్నవారు తొమ్మిది పదిహేను లోపు ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ పిల్లలపై ఉండే గండాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా వారికి ఇలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. నార్మల్గా మన పెద్దవాళ్ళు కూడా మనకు చెప్తూ ఉంటారు, అమావాస్య ఆదివారం వస్తే పిల్లలకి దిష్టి తీయడం, అలానే కాకుండా పిల్లలకి కొన్ని రకాల పరిహారాలు చేయడం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి అమావాస్య కొంచెం పవర్ఫుల్ కావున ఈ పరిహారం చేసుకుంటే మాత్రం తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. కొడుకులకి ఎందుకు తీయాలంటే దిష్టి కొడుకు వంశోద్ధారకుడు, వంశాన్ని ఉద్ధరించేవాడు పరిగణిస్తాం. అలానే కాకుండా మనకేంటంటే కొడుకులపై ఉండే చెడు తొలగిపోవడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. అలానే కాకుండా ఇంకోటి ఏంటంటే పిల్లలకి ఏదైనా సరే దిష్టి దోషాలతో ఇబ్బంది పడుతున్నా సరే దాని నుంచి కూడా బయటికి రావడానికి చక్కగా సిద్ధించే పరిహారం అని ఒక రకంగా చెప్పవచ్చు. ఎలా చేయాలి, ఎలా చేస్తే శుభ ఫలితాలు వస్తున్నాయో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మనము ఆదివారం అమావాస్య వచ్చింది కదా, ఆదివారం అమావాస్య వస్తే దానికి ఏంటంటే మనకు లక్ష్మీదేవికి అమావాస్య అంకితం చేయబడుతుంది. ఆ తల్లి అమావాస్యని ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. కార్తీక అమావాస్య కార్తీక మాసంలో చివరి రోజు కాబట్టి ఈరోజు తప్పకుండా చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుందన్నమాట. సంవత్సరం పొడుగునా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే ఎనలేని సంపద వారి సొంతం అవుతుందని చెప్పవచ్చు. పిల్లలు ఏంటంటే ఎదుగుదల బాగుండాలని, పిల్లలకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని, అలా వచ్చేసి మన పిల్లలు ఒకవేళ సంపాదన ఉన్న సంపాదిస్తున్న వారి దిష్టి దోషాలు ఉన్నాయని బాధపడతారు కదా, అలాంటి వారి పరిహారం చేసుకోండి సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందని. అలానే మన పిల్లలకని చాలా వరకు దిష్టి తాకుతూ ఉంటుంది. చాలా రెడీ చేస్తే చాలండి మా పిల్లలకి ఇబ్బంది కలుగుతుందండి, ఏం చేయాలో అర్థం కాదనుకుంటారు కదా, అలాంటి వారు ఈ రోజున కార్తీక అమావాస్య రోజు మర్చిపోకుండా ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి రాత్రి అండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల సమయం అనేది బాగుంటుందన్నమాట. ఆ సమయంలో మీరు మీ పరిహారం చేసుకోవచ్చు. ఆరు గంటల నుంచి మొదలుకొని తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ఈ పరిహారం చేసుకుంటే మాత్రం తిరిగి ఉండదన్నమాట. బ్రహ్మాండమైన ఫలితంతో మన జీవితాలు మారిపోతాయి. పిల్లలకి ఏంటంటే వారికి ఉండే దిష్టి దోషాలతో పాటు కొన్ని రకాల ఇబ్బందులు పోతాయి. కొంతమంది ఏంటంటే పిల్లలు చూసి కుళ్ళుకుంటారు, కుతంత్రాలు జరుపుకుంటూ పిల్లలు దిష్టి పెడుతుంటారు. వారు ఎదుగుదల బాగుంటుంది కదా, చేస్తుంటారు కదా, వారు నమ్ముతుంటారు కదా, కాబట్టి వారిని తిప్పికొట్టుకోవడానికి కూడా ఒక రకంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోవచ్చు. నార్మల్గా మనం ఆదివారం ఏ పరిహారం చేసుకున్నా కలిసి వస్తుంది. ఆదివారం సాయంత్రం పూట మనం ఏం చేస్తాం, పిల్లలకి దిష్టి తీయడం, ఇంకా పిల్లలకి ఇలా పిల్లలకి పెద్దవాళ్ళు చేస్తూ ఉంటారు, పెద్దవారు చేస్తూ ఉంటారు కాబట్టి అమావాస్యకు కలిసి వచ్చింది కదా, ఈ విధంగా చేయండి. మీ పిల్లలకు కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా సరే అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. చాలా వరకు కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇక మీరేంటంటే ఆశ్చర్యపోతారు ఒక్క పరిహారం వల్ల. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. కార్తీక అమావాస్య కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ యొక్క ఆ కార్తీక మాసం మనకి ఈ రోజుతో ముగిసిపోతుందన్నమాట. కాబట్టి పరమ పవిత్రమైన తిథి కాబట్టి ఈరోజు తిథి వార నక్షత్రం బాగుంది. ఇలాంటి రోజు ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు దానిని ఎవరైతే చక్కగా ఉపయోగించుకుంటారో వారికి తప్పకుండా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. అమావాస్యని చెడును తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవడానికి, అనేక రకాల ఇబ్బందులు తొలగించుకోవడానికి, అన్ని విధాలు కూడా బాగుండడానికి చేయడానికి ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఈ పరిహారం ద్వారా మీరేంటంటే ఖచ్చితంగా మేలు జరుగుతుందని చెప్పవచ్చు. పిల్లల పరంగా ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడే పరిహారం. ఇద్దరు మగపిల్లలున్నా ముగ్గురున్నా ఒక్కరే ఉండండి చేసుకోండి. వాళ్ళ వల్ల మీరు చాలా వరకు కూడా సఫర్ అవుతున్నారు. చాలా వరకు కూడా మీకు ఇబ్బంది పడిపోతున్నామండి, చాలా అర్థం కావటం లేదు, పిల్లలు చాలా ఇబ్బంది పెడుతుంటారు, చాలా వరకు కూడా ఏడిపిస్తుంటారు. మేము అక్కడికి ఇక్కడికి వెళ్ళేసి యంత్రాలు వేయించుకున్నప్పటికీ కూడా పెద్దగా ఫలితాలు లేవని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఒకసారి ఇప్పుడు ఈ పని చిన్న పని చేసుకుంటే సరిపోతుంది. చాలా వరకు కూడా అద్భుతం చూస్తారనమాట. సెకండ్స్లోనే రిజల్ట్ వస్తుంది. పెద్దగా ఏంటంటే మనకు రోజులు పడుతుంది, గంటలు పడుతుందని కాదు. ఈ పరిహారం చేసిన వెంటనే ఆశ్చర్యపోతారండి ఎంత బాగా ఫలితం వచ్చినా. అంటే ఎలా తెలుస్తుందంటే గుర్తుపెట్టుకోండి, కొంచెం యాక్టివ్గా ఉంటుంటారు. అలానే కాకుండా పిల్లలకు ఉన్న కొంచెం చెడు తొలగిపోయి కొంచెం బెటర్ అని చెప్పి మనకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా మనకి ఏంటంటే తెలిసిపోతుంది కాబట్టి ఆచరించండి. ముఖ్యంగా ఈ పరిహారానికి పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే వస్తువులండి బయటకు వెళ్ళి తెచ్చుకొని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చేతుల ద్వారా చేసేసుకుని చక్కగా పిల్లలకి కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు తొలగించుకోవడానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా చేసుకోండి. ఏం చేయండి అంటే అన్నం వండుతాం కదా, సాయంత్రం నిండుకుండా అన్నం అంటూ ఉంటారు కదా, అలా అన్నం నుంచి పెట్టిన కనుక మూడు ముద్దలు అన్నం తీసుకోండి. ఖచ్చితంగా అన్నంతోనే పరిహారం చేయండి. అలాంటప్పుడు భయంకరమైన చెడు బాధలున్నా సరే వాటి నుంచి కూడా బయటికి రాగలుగుతారు. శాస్త్రం ఏం చెప్తుందంటే ఈ పరిహారం చాలామంది కూడా ఆచరిస్తారు. అమావాస్య రోజు నార్మల్గా ఆదివారాలు కూడా సాయంత్రం అప్పుడు చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకోవడం వల్ల పిల్లలపై ఎదుగుదల సరిగ్గా లేదు, పిల్లలకి ఇబ్బంది ఉందని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మనకి ఇంకా ఈరోజు మంచి రోజు కాబట్టి ఈ విధంగా చేసుకోండి, ఇలా ప్రయత్నం చేసుకోండి. ఇలా సాయంత్రం పూట అన్నం వండుకున్న తర్వాత అందులో నుంచి మూడు ముద్దలు అన్నాన్ని తీసుకోండి. దాంతోపాటు మనకి ఇంకేం కావాలంటే కనుక కోడిగుడ్డు కావాలన్నమాట. కోడిగుడ్డు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కోడిగుడ్డు చక్కగా పనిచేస్తుంది. కోడిగుడ్డుతో ఏ పరిహారం చేసిన అమావాస్య రోజు కావచ్చు, ఆదివారం కావచ్చు, అలానే కాకుండా బుధవారం కావచ్చు, మనకి ఫలితం వస్తుందన్నమాట. మనం ఏంటంటే పిల్లలు బాగుండాలని మనం ఎన్నో అసలు చాలా వరకు కూడా పరిహారం చేస్తుంటాం. అయినప్పటికీ కూడా కొంతమంది పిల్లలు ఏంటంటే చాలా జబ్బు పడిపోతుంటారు, అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. పెద్ద పెద్దగా అయితే మనం హాస్పిటల్లో చూపించుకోవాలి. చిన్న చిన్నవి ఇలాంటివి ఉంటాయి కదా, దిష్టికి దోషాలకు సంబంధించిన, ఎదుగుదలకు సంబంధించినవి. అలానే కాకుండా మనం ఏంటంటే పిల్లలపై ఏడవటాలు, పిల్లలకి కొంచెం ఇబ్బంది కలిగించేటటువంటి జరుగుతూ ఉంటాయి. చాలామంది నమ్ముతుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ది బెస్ట్గా పనిచేస్తుంది. చాలా అద్భుతంగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది అనమాట. ఆచరించుకోండి. ఇలా మీరు ధనాన్ని తీసుకు అన్నాన్ని తీసుకోండి. అన్నాన్ని తీసుకున్న తర్వాత ఒకటి ఎరుపు కుంకుమ పూయండి అన్నం మీద. తర్వాత ఒకటి ఇంకోటి పసుపు, పసుపుతో చేయండి. తెలుపు అలాగే ఉంచేయండి, దాన్ని ఏం చేయకండి. ముద్దలు మీ చేతితో చుట్టేయండి. ఇలా ఏంటంటే అలా చుట్టిన తర్వాత ఒక కోడిగుడ్డు తీసుకోండి. తీసేసుకున్న తర్వాత దాన్ని ఖచ్చితంగా ఇంటూ మార్క్ వేయాలి. ఎందుకంటే కోడిగుడ్డుపై ఇంటూ మార్క్ వేసినా లేదా మీ పిల్లలకి ఏదైనా సరే గాలి ఉందండి, కొంచెం ధూళి ఉందండి అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు కోడిగుడ్డుపై చిన్న బొమ్మను గీయాలండి. అలా ఒక రకంగా చెప్పాలంటే చెడు బొమ్మ, నెగిటివ్ బొమ్మ, దయ్యపు బొమ్మలాగా ఇట్లా రౌండ్గా గీసేసి దానికి కొంచెం కొంచెం కళ్ళు వేసేసి దానితో పాటు పరిహారం చేసుకోవచ్చు. ఇలా ఫలితం ఉంటుంది. ఈ పరిహారం ఇన్ని నెలల పిల్లలకు చేయాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, పుట్టిన మూడు నెలల పిల్లల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండే పిల్లలకి ఈ పరిహారం చేసుకోవచ్చు. మగ పిల్లలకి ఎవరికైనా చేసినా సరే ఫలితం ఉంటుంది. సెకండ్స్లో మీ రిజల్ట్ చూస్తారు. సెకండ్స్లోనే రిజల్ట్ చూసి మీరు ఆశ్చర్యపోవడానికి అవకాశం ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించండి. ఇదేంటంటే మనకు నార్మల్గా ఆచరించే పరిహారం అండి. దీనికి పెద్దగా మనం ఇక్కడ కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా చేసుకునే పరిహారం కదా. మూడు ముద్దల అన్నంలో ఒక కుంకు ఒక ముద్ద కుంకుమ ముద్ద, ఇంకో ముద్ద వచ్చేసి ఎరుపు ముద్ద, ఎరుపుది, పసుపుది, అలానే కాకుండా తెలుపుది. కొంతమంది నలుపుడు కూడా చేస్తారు, కానీ నల్లదానికంటే కూడా మనము కొడుగుడ్డు వాడుతున్నాం కాబట్టి ఇంకా బ్రహ్మాండంగా ఫలితాన్ని ఇస్తుంది. ఈజీగా చేసుకునే పరిహారం. మీ పిల్లల వల్ల మీరు చాలా సఫర్ అయిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావటం లేదనుకునే వారు ఒక్కసారి ఇలా ముద్దలు అన్నం చుట్టిన తర్వాత కొడుగుడ్డు తీసుకొని దాని ఇంటి మార్కు కానీ బొమ్మను కానీ వేసేసి ఆ తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసి పిల్లలు తూర్పు ముఖాన్ని నిల్చోపెట్టండి. చిన్నపిల్లలు పెద్ద పిల్లల్ని తల్లి తీసేస్తే దిష్టి తొందరగా పోతుంది. కాబట్టి కొంతమంది ఏంటంటారంటే తల్లి తీస్తే పోతుంది అంటారు, కానీ మీ ఇంట్లో వాళ్ళకి సంబంధించిన పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా చేయవచ్చు. వీళ్ళే చేయాలని రూల్ అయితే ఏం లేదు, ఎవరైనా సరే చేసుకోవచ్చు అనమాట. ఇలా ఏం లేదు, ప్రాంతాన్ని బట్టి ఇలా దిష్టి తీస్తారు, అలా తీయండి. అసవ్య దిశలో తీయండి, సవ్య దిశలో తీయండి. ఒక కవర్లో వేసేసి కోడిగుడ్డు పగలకుండా ఒక ప్రదేశంలో పెట్టేసి రావాలి. నాలుగు దారులు కలిసే చోట, మూడు దారులు కలిసే చోట కూడా వదిలేయాలి. కానీ మన వల్ల ఇతరులకు హాని కలగదు కాబట్టి దాన్ని హాని కలగకుండా చేసుకోవాలి. చక్కగా వారి యొక్క దుస్తులని మార్చేయండి, కాళ్ళు చేతులు కడుక్కోండి. ఎలా అంటే ముందు ఎలా ఉన్నారు, తర్వాత పిల్లలు ఎలా ఉన్నారు, వారి ఎదుగుదల ఎలా ఉంది, వారు ఎంత యాక్టివ్గా ఉన్నారని తెలిసిపోతుంది అనమాట. కొంచెం ఈ పరిహారం చేయకముందు కంటే మన పిల్లలు కొంచెం డల్లుగా ఉన్నా, లేదంటే మన పిల్లలు కొంచెం అనారోగ్యంతో ఉన్నా వెంటనే అనారోగ్యం అనేది కొంచెం తొలగిపోతుంది. వెంటనే ఫలితం అయితే రాదు, ఒక రాత్రి నిద్రించిన తర్వాత ఫలితం వస్తుందన్నమాట.
కాబట్టి ఈ విధంగా ప్రయత్నించుకోండి. ఆదివారం అమావాస్య వస్తే దానికి చాలా పవర్ఫుల్ అంటారు, శక్తివంతమైంది అంటారు. ఈ రోజున చేసే పరిహారానికి చాలా శక్తి ఉంటుంది. అలా వరకు కూడా చాలా పవర్ఫుల్గా పనిగరిస్తారు. అలానే కాకుండా ఈరోజు మీరు చేసే పరిహారానికి తప్పకుండా ఫలితం అనేది లభిస్తుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించండి. కేవలం ఇది మగపిల్లలకే తీయాలని లేదండి, ఆడపిల్లలకు కూడా తీయవచ్చు. కాకపోతే అంటే శాస్త్రానికి మగపిల్లలకి జరుగుతుంది కాబట్టి అలా తీసుకోవచ్చు అనమాట. ఆడపిల్లలు మగపిల్లలని ఏం లేదండి, ఈ కాలంలో అందరు సమానమే కాబట్టి అందరికి కూడా తీయవచ్చు. ఏం ఫలితం రాదని కాదు, అందరికీ వస్తుంది. కాబట్టి ఏంటంటే ఆడపిల్లలు తీసేటప్పుడు ఇందులో ఒక కొంచెం అన్నాన్ని ఎక్కువ కలుపుకోవాలి. మూడు ముద్దల అన్నంతో మనం తీస్తున్నాం కదా. ఇంకొకటి ఏంటంటే నలుపు రంగును మీరు యాడ్ చేసుకోండి. నాలుగు ముద్దలు చేసేసి ఆడపిల్లలకి దిష్టి తీయాలి. ఇలా మనం ఇంకా మంచి ఫలితం వస్తుందన్నమాట. పిల్లల ఆడపిల్లల ఉండే చెడు ప్రభావం తొలగిపోతుంది. కొంతమంది ఇలాంటివి నమ్ముతారు, కొంతమంది కొంతమంది నమ్మరు. నమ్మ నమ్మని వారు చేయకండి, తప్పక ఉపయోగపడుతుంది, మంచి ఫలితం తెచ్చిపెడుతుంది. అన్నం తినక ఇబ్బంది పెట్టినా సరే చక్కగా దిష్టి తీసిన తర్వాత అన్నం తింటారు. ఈ రకంగా చెప్పాలంటే దిష్టి చాలా వరకు తెలిసిన వరకే, కొంతమందికి ఎలా చేయాలో కూడా తెలియదు కదా, అలాంటి వాళ్ళ కోసం ఉపయోగపడుతుందన్నమాట. ఇలా దిష్టి తీయడం వల్ల మంచి ఫలితం వస్తుంది. మంచి విషయం గుర్తుపెట్టుకొని, కోడిగుడ్డు ఉంది కదా, ఈ కోడిగుడ్డు ఏంటంటే బ్రహ్మాండంగా పనిచేస్తుంది, స్థితిగతిని మార్చేస్తుంది. పిల్లలపై కొంచెం చెడు ప్రభావం ఉంటుంది కదా, కొంచెంమంది కళ్ళు ఏంటంటే పిల్లలు చూస్తూ ఉండలేకపోతారు. వారి కళ్ళు ఆ పిల్లలు చూడగానే వారికి అనారోగ్యం వస్తుందంటే దాని నుంచి కూడా బయటపడడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి నమ్మకంతో ప్రయత్నం చేయండి, చక్కగా ఫలితం పొందండి. వారి యొక్క జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు తొలగించుకోండి, చాలా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం చేస్తే దెబ్బకు పిల్లల లైఫ్ సెట్ అయిపోతుంది, ఒక రకంగా చెప్పుకోవచ్చు, ఇబ్బంది అనేది ఉండదని చెప్పుకోవచ్చు. ఇక అలానే కాకుండా సాయంత్రం పిల్లలు శివాలయానికి తీసుకెళ్ళి పిల్లలతో ఏంటంటే శివుడికి అభిషేకించండి. ఇలా కూడా మంచి ఫలితం అయితే వస్తుంది. ఇలా చేయడం వల్ల ఇక మనకి తిరుగుండదనమాట. అలా పిల్లలకి శివానుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. పిల్లలతో అభిషేకం చేసేటప్పుడు ఆ నీటిని మారేడు దళం కానీ విభూతిని కానీ కలిపేసి పిల్లల చేత మనం అభిషేకం చేయవచ్చు. ఈరోజు ఇంతటి శక్తిని కలిగి ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఆచరణ చేసుకొని చక్కగా ఫలితం అయితే పొందండి. అలానే కాకుండా పిల్లలు సంపాదిస్తున్నారు, కొంతమంది చిన్న ఏజ్లో సంపాదిస్తుంటారు కదా, వాళ్ళ సంపాదన పై కొంతమంది ఏడుస్తుంటారు కదా, అలా సంపాదనకు దిష్టి దోషాలు లేకుండా చక్కగా పిల్లలు ఇంకా లైఫ్లో ఎదగడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడతాయి. కాబట్టి నమ్మకాలతో చేసుకొని పరిహారాన్ని ఇతరత్రులకు చెప్పుకోకుండా పిల్లలకి ఈ విధంగా చేయండి, చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా చాలా పవర్ఫుల్ పరిహారం అని చాలా బాగుంటుంది.